కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ.
సంకల్పయాత్ర కొనసాగుతూ ఉంది. మరి వస్తూ ఉన్నప్పుడు ప్రజలు ఈ 5 సంవత్సరాల యొక్క ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు పోలింగ్ తేదీ వస్తుందా, తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమిని గెలిపించాలి, అత్యధిక మెజార్టీతో గెలిపించాలి, మమ్మల్ని మేము రక్షించుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవాలి, ఈ దుర్మార్గుడైనటువంటి యొక్క పరిపాలన చేసేటువంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రజలందరూ కూడా చాలా ఘనస్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున కూటమి అభ్యర్థి అయినటువంటి బడేటి చంటి గారు అదేవిధంగా అందరూ కూడా కలిసి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన. ఎందుకంటే ఒకవైపున చెత్త పన్ను, ఒకవైపున కరెంటు బిల్లు, ఒకవైపున పన్నులు, సరైనటువంటి వాటర్ సరఫరా లేదు, ఎలక్ట్రిసిటీ సరఫరా లేదు, ఎక్కడా కూడా ప్రజా సమస్యలు గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ప్రభుత్వం, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా. ఇందులో మే 13వ తారీఖు ఎప్పుడు వస్తుంది, మా చేతికి ఎప్పుడైతే బ్యాలెట్ వస్తుంది అప్పుడు మేము సైకిల్ గుర్తుగా గుద్ది అఖండ విజయాన్ని అందించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
సంకల్పయాత్రలో భాగంగా ఇవాళ 13, 14 సాయినగర్ ఏరియాలో తిరగటం జరుగుతుంది. విలీనం అయిపోయిన తర్వాత ఈ గ్రామాలు పట్టించుకున్న పరిస్థితే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు పట్టించుకోవాలి. మంచినీళ్ళు కానీ అలాగే డ్రైన్లు కానీ ఏమీ కూడా కట్టుకోకుండా గాలి వదిలేశారు. ఇక్కడ ఉన్న 2 జూట్ మిల్లు కూడా ఎక్కడైతే ఇక్కడ దగ్గరలో జూట్ మిల్ ఒకటి ఉంది, అది కూడా మొన్న మూసేయడం జరిగింది. మరి ఆ జూట్ మిల్ తెరవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఒక జూట్ మిల్ మూసేసేటప్పుడు ఒక 3000 గజాలు ఆయనకి లబ్ధి జరుగుతుందన్న ఉద్దేశంతో ఆ జూట్ మిల్ మూసేయడం జరిగింది. మరి ఈ జూట్ మిల్కి ఏం లబ్ధి పెట్టారో తెలియదు కానీ దీన్ని కూడా తాత్కాలికంగా మూయడం జరిగింది. తప్పనిసరిగా ఈ జూట్ మిల్ తెరిపించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళందరికీ కూడా ఉపాధి ఎక్కువ మంది 3000 కుటుంబాలు ఈ దరిదాపుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా చేస్తుంటే ఇక్కడున్న స్థానిక ప్రజాదులు అక్కడ ఆ లూటీ జరుగుతుంది, ఇక్కడ ఈ లూటీ జరుగుతుంది. డబ్బే ప్రధానంగా వీళ్ళందరూ కూడా పరిపాలన చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా వీళ్ళకి తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు మే 13 ఏదైతే ఎలక్షన్ జరగబోతుందో కూటమి అభ్యర్థులు గెలిపించి రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా అడుగు ముందుకేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మేము కూడా ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళు కూడా చెప్తుంది జరుగుతుంది. తప్పనిసరిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేనను గెలిపించవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. మీరు ఏదైతే మీ పని మీరు చేస్తున్నారో మా పని మేము చేస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం ప్రజలతో పాటు అందరూ కూడా చేయవలసిన బాధ్యత అందరికీ కూడా ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో భవిష్యత్తులో డిపాజిట్లు కూడా లేకుండా ఈ నాయకులను ఓడించాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.